విశేషాలు ఏంటి, విలి- ఆ, విషయాలు ఏంటంటే, విశాఖపట్నంలో మనకి కొండగుడి ఎక్కడుంది అంటే జగదాంబ సెంటర్ తర్వాత కొంచెం ముందుకొస్తే ఒక రెండు మూడు కిలోమీటర్లో కొండగుడి మనకి ఉంటుంది. కొండపైన నిర్మించినటువంటి మేరీ టెంపుల్ అనమాట. రోమన్ క్యాథలిక్ మందిరం ఇది. చాలా బాగుంటుంది. అంటే ఈ లోకల్లో ఉన్నటువంటిది ఇదంతా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకరు కొండగిడికి వెళ్దాం. సో ఒక ఒకప్పుడు ఏంటంటే ఒక చుప్లి చుప్లి అని ఒక ఫ్రెండ్ ఉండేది. ఎక్స్ట్రీమ్లీ సారీ, అంటే మారు మనసు ఉండేది కాదు. అయితే కొండగుడికి వెళ్దామా కొండగుడికి వెళ్దామా అని చెప్పేసి అన్నది. కొండగుడికి వెళ్దామా పండు అని చెప్పి. కానీ అప్పుడు నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఏం లేదు. కొండగుడికి వచ్చేవారు అంటే క్రైస్తవులు రావచ్చు, అన్యులు రావచ్చు, ముస్లిమ్స్ రావచ్చు. అంటే ఒక ఇదేంటంటే ఒక యాత్ర సంబంధమైనటువంటి స్థలం అన్నమాట. ఇక్కడ మనం చూస్తే ప్రతి సంవత్సరం డిసెంబర్ ఎనిమిదో తారీఖు మంచి యాత్ర జరుగుతుంది, మంచి ఫెస్టివల్ అనమాట. ఈ కొండగుడికి ఫెస్టివల్ అది. సో అప్పుడు చాలా పెద్ద జనాంగం వస్తారు, చాలా రద్దీగా ఒక అట్మాస్ఫియర్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు ప్రత్యేకంగా ఆరాధించుకునే స్థలంలో మనం ఉన్నాం. చూడండి, నాకు కావాలి చూడండి, ఆరాధించుకునే స్థలంలో ఉన్నాం. కానీ ఇదేది చాలా భయంకరమైన మట్టి అయితే ఉంది. ఎందుకంటే ఎవరు క్లీన్ చేయలేదు అనుకుంటా, మేబీ ఎవరు క్లీన్ చేయలేదు. బట్ బాగుంది, బాగుంది. చూసారే అక్కడ ఆరాధించుకునే స్థలం. ఇదంతా కూడా రూమ్స్ అనుకుంటా. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడి నుంచి ప్రసంగాలు చాలా చక్కగా జరుగుతాయి, బాగుంటుంది. భక్తులందరూ కూడా అక్కడ ఉంటారు. కొంతమంది కొండగుడికి వచ్చినప్పుడు ఏంటంటే కొంతమంది మ్, వాళ్ళు తల అదే గుండు చేసుకుంటారు, తల నీలాలు ఇస్తారు, కొబ్బరికాయలు కొడతారు. తర్వాత ఏంటంటే క్యాండిల్స్ వెలిగిస్తారు. చాలా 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 ఆఫరింగ్స్ వాళ్ళ వాళ్ళ భక్తి అంటే ట్రెడిషనల్ అనమాట. బట్ ట్రెడిషనల్ అని కాదు, కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎవరి భక్తి వారికి ఆనందం. అది ప్ర- ఎవరిని మనం క్రిటిసైజ్ చేయడానికి లేదు. కానీ సో నేను జయమన్నగా నేను కూడా ఇక్కడికి వచ్చినానంటే I love some places. ఏంటంటే చూసినాం, ఇక్కడ మనం చూస్తే క్యాండిల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి, వెలుగుతూ ఉన్నాయి ఇక్కడైతే చాలా నీట్గా. సో వారి భక్తి అనమాట. అంటే ఒకటండి, అంతఃకరణ శుద్ధితో ఏది చేసినా, అంతరంగంలో శ్రేష్టంగా ఏది చేసినా కొంత ఇది ఉంటుంది ఎవరికి ఇది. సో ఎన్ని.